దేవుని పక్షంగా ప్రతివాదన చేయడం. యోబు గ్రంథము 34, 35 అధ్యాయాలు. విజ్ఞానం గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయం చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యం చేయుట అసంభవము. యోబు 34:10. దేవశాస్త్రం అంటే దేవుని గురించిన శాస్త్రం శాస్త్రాల్లోకెల్లా మహోత్కృష్ట శాస్త్రంగా చెప్పబడేది. ఎందుకంటే అది మనం కలిగి ఉండగలిగిన అతి ప్రాముఖ్య జ్ఞానం అందించే శాస్త్రం. అదే దేవుని గూర్చిన జ్ఞానం. దేవశాస్త్రం ఒక కష్టమైన శాస్త్రం, ఎందుకంటే అది తెలుసుకోశక్యం కాని దాన్ని తెలుసుకోవడానికి మన ప్రయత్నం. రోమాపత్రిక 11వ అధ్యాయము 33 నుండి 36 వరకు. దేవునికి తగని తలంపులను ఆయన గురించి చేయడమే స్థూలంగా విగ్రహారాధన అంటే అని రాశాడు A.W.Tozer. కనుక సర్వశక్తిని వివరించడానికి, ఆయన పక్షంగా వాదించడానికి పూనుకునే ఎవరైనా ఓ ఆరాధికుడికి ఉండే వినయ హృదయం కలిగి ఉండాలి. ఎందుకంటే జ్ఞానం ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం. మనం ఎలీహు ప్రసంగాలు వింటుంటే అతడు ఎదగడం లేదు, అతడు ఉప్పొంగుతున్నాడు అనే భావన కలుగుతుంది. అతని శ్రోతల మనసులు చంచలంగా ఉన్నాయనే భావన కూడా కలుగుతుంది. యోబు 33వ అధ్యాయము 1, 31, 33 వచనాలు, 34వ అధ్యాయం 2, 10, 16 వచనాలు. అయినప్పటికీ ఎలీహు దేవుడు సార్వభౌముడు అని నొక్కి చెప్పాడు. యోబు గ్రంథమంతా దేవుని సార్వభౌమత్వాన్ని గొప్ప చేస్తుంది. ఆ చర్చ జరుగుతున్నప్పుడు దేవుడు అక్కడ లేనట్టు కనిపిస్తుంది. కానీ యోబుకు ఎలా అనిపిస్తున్నదో, యోబు అతని స్నేహితులు ఏమి అంటున్నారో ఆయనకు తెలుసు. ఎలీహు లక్ష్యం తప్పిపోలేదు. దేవుడు సార్వభౌముడు, ఆయన తప్పు చేయజాలడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. సందేహపరులతో లేక ఇతర విశ్వాసాలకు చెందిన వారితో మీ సంభాషణల్లో తలెత్తిన కొన్ని దేవశాస్త్ర ప్రశ్నలు ఏవి? ఆమెన్.